నిన్ను విడుదల చేయబోతున్నాడు యేసయ్య. ఈ రోజు ఒక అద్భుతమైన కార్యాన్ని పొందుకుని వెళ్ళబోతున్నావు. హల్లెలూయా. ఇక్కడ ఒక సిస్టర్ ఉంది, చాలా మైగ్రేన్ తలపోటుతో బాధపడుతున్నావు. నా కుమార్తె నిన్ను విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. అంబర నరక సండక మూత్రుకో రిఖల రబల రబ. హల్లెలూయా. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రసన్నత, అది ఏదో మిమిక్రీ చేయడానికి నేను రాలేదు, ఏదో వేరే దైవజన్ ఇక్కడ మీకు క్రియేట్ చేయడానికి నేను రాలేదు. దేవుని యొక్క అభిషేకాన్ని మీ మీదకి రిలీజ్ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఈవెన్ గౌరవనీయులు రెవరెండ్ డాక్టర్ రవికుమార్ అయ్య గారు, వారి ముందు నేను ఎందుకు పనిచేయను? ఎందుకంటే అంత ఘనులు. హల్లెలూయా. ఎంతో మందికి దాతృత్వం కలిగిన గొప్ప అభిషక్తులు. హల్లెలూయా. నేనేముందండి, కులగజ్జితో మత పిచ్చిలో ఉండి ఎంతసేపు ఏయ్ అక్కడికి వెళ్ళి వచ్చేవాడి బా వెళ్ళరా బయటికి, ఎవరిని, మా అమ్మగారిని దొడ్డెప్పుడిచ్చిరా అని చెప్పి, నువ్వు ఆ కులం దగ్గరికి వెళ్ళావు కాబట్టి బింది నీళ్ళు, మా నాన్న నేను కలిపి బింది నీళ్ళు వేసే వాళ్ళమండి, కడిగేసే వాళ్ళ అమ్మనే పైనుంచి కడిగి మైలు పడిపోయావు, మనం అక్కడికి ఎందుకు వెళ్ళావని ఊర్లో రామాయణం గడించాడు మా నాన్నగారు. నేనేమో దైవజనులు రాళ్ళిచ్చుకుని పరిమితమే, ఎవరు కనపడినా దైవజనులు కనపడ్డారంటే వాళ్ళు వంతు చూసేదాకా వదిలేవాడు కాదు. హల్లెలూయా. అరే నాయన మీరు చెప్తారు కానీ చెయ్యర్రా అని ఇట్లా మాట్లాడే ఒక దుర్మార్గపు మనిషిని. అందుకే ఒక పాట రాసుకున్నాను. నా కూతురు వాయిస్తే నేను పాడాలని ఆశిస్తూ ఉన్నాను. కూతురు ఎందుకన్నానంటే దేవుడు వరాలతో నింపి ఫలాలతో నింపి విస్తృతంగా దేవుడు వాడుకుంటున్న సేవకురాలు. హల్లెలూయా. మీరందరూ ధన్యులు, విస్తారమైన పండుగ. హల్లెలూయా. ఆ బంగారం చూస్తుంటే అట్లా అనిపించింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా దేవుని యొక్క ప్రేమను పొందుకొని మా ఆవుని పొలంలో ఒక పెద్ద గిరి గీసేవాడిని, దాంట్లోనే గేదెలు అన్నీ ఉండేవి. నేను వచ్చేదాకా ఇక్కడే మేసి ఇక్కడే పడుకోవడానికి గేదెలతో మాట్లాడేవాడిని. హల్లెలూయా. ఎవరు వెళ్ళలేని ప్రాంతంలో ఒక పెద్ద చెరువు కొట్టు ఉండేది, అక్కడ తాచుపాము తిరుగుతుండేవి. వాటి మధ్యలో కూర్చుని ప్రార్థనే ప్రార్థన. నాకు ఒకటే తెలుసు, ఒకటి ప్రార్థన, రెండోది పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రపంచము దేవుడే. హల్లెలూయా. రకరకాల పేర్లు పెట్టారు నాకు. అక్క మామూలు పేరు పెట్టలేదు బయట వాళ్ళు అందరూ. పుట్టపర్తి సాయిబాబా వచ్చారు, షిరిడి సాయిబాబా వచ్చారు, తర్వాత కల్కి సాయిబాబా వచ్చారు, ప్రేమ సాయి అని చెప్పి హైందువులు అందరూ నాకు ఏం పేరు పెట్టారంటే ప్రేమ సాయి అని పెట్టారు.
అంటే ఊర్లో అన్ని జరిగిపోతున్నాయనండి. సినిమా హాల్ ఆగిపోమని చెప్పాం. హల్లెలూయా. బ్యాండ్ షాప్ ఉండడానికి వీల్లేదని చెప్పాం. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని ఊర్ల నుంచి పుణ్యక్షేత్రంలో మా ఆముజూరు ఓ పంతులు గారు ఉంటే ఒకరోజు ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. హల్లెలూయా. నా దేవుడు నిజమైన దేవుడైతే, అగ్ని అభిషేకం కలిగిన దేవుడైతే, వచ్చే నెల ఇదే తారీఖు కల్లా ఊరంతా మైకులు పెట్టి కథ నడుపుతున్నావు కదా, నువ్వన్నా ఉండాలి, లేకపోతే నేనన్నా ఉండాలి అని బంధువులందరి ముందు, ఊర్లో అందరి ముందు సవాలు విసిరి ముందుకు వచ్చాను. అదే డేట్ రాకుండా వెళ్ళిపోడు వాడు. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో ప్రేమ, ఎంతో జాలి నా పైన నీకు పరిశుద్ధాత్ముడా. ఇలాంటి పరిశుద్ధులందరినీ దూషించి, మీలాంటి విశ్వాసులందరినీ విమర్శించి కులగజ్జితో ఉంటున్న నన్ను ఈ కులపిచ్చి చావాలంటే, నాలో కులపిచ్చి చచ్చిందని అర్థం తెలవాలంటే మీలో ఈ విషయం అర్థం చేసుకోవాలి. మా పాస్టర్ గారు ఒకరోజు సైలెంట్గా కూర్చుని ఉన్నారు. అయ్యా ఏంటి చెప్పండి, మీరు అట్లా మౌనంగా ఉన్నారేంటి అని అడిగితే, బాత్రూమ్ నిండిపోయిందిరా, ఏం చేయాలో తెలుస్తలేదు అన్నాడు. అలా అంటే ఒకటే అన్నాను, ఎదురుగుండా ఇంత మనిషిని పెట్టుకుని బాత్రూమ్ నిండిపోయింది అంటున్నారా? నేనున్నాను, నేనే తోడేస్తాను, నా తోడు ఇంకొక అతను పెట్టుకుంటాను అన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు, కానీ మైక్ సెట్లు బిగించే వాళ్ళు, ఇవన్నీ టెంట్లు, ఇవన్నీ ఈ పరిచర్య చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది తెలుసా? బంపర్ ఆఫర్గా ఉంటుంది. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దైవజనులకు పాదాలు ఒత్తుతారో, దైవజనుల యొక్క పాదాలు ఒత్తుతారో వారు ఇలా అయిపోతారు. కొట్టే చప్పట్లు. అత్తమాని ఆయన, అత్తమాని వాళ్ళింటికే వెళ్తాడు, అక్కడికే వెళ్ళిపోతారు గారు, మా ఇంటికి అసలు వస్తారేంటి అన్న పెద్దక్కలు ఉంటే, హల్లెలూయా, నీ పిల్లలు చెదిరిపోతారు. నీ ఆశీర్వాదం, నీ పిల్లల ఆశీర్వాదం నీ నోట్లోనే ఉంది. హల్లెలూయా. నన్ను మా అమ్మగారు వరాలని పిలిచేది. హల్లెలూయా. మా తాతగారి పేరు బంగారయ్య, దానికి అదంతా కట్ చేసి బంగారం అని పెట్టారు. దాన్ని మాత కట్టి మళ్ళీ ముక్క కట్ చేసి బంగారు రాజు అని పెట్టారు. ఊరంతా ఎక్కడ చూసినా నవ్వుకుని వారు విచిత్రంగా ఇదేంట్రా నాయన అని. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. ఎవరి కోసమో ఎవరి కోసమో కాదండి, నా ఇండియా దేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడికి, పరలోక తండ్రికి బహుమతిగా పట్టుకుని వెళ్ళి ఇవ్వాలి. అది నా దర్శనం. హల్లెలూయా! హల్లెలూయా! ఈరోజు అయ్యగారు నాన్నగారు చెప్పినట్టుగా ఈరోజు ఇక్కడి నుంచి ఒక నూతనమైనటువంటి ప్రవచనాన్ని పట్టుకుని వెళ్ళబోతున్నాం. ఆమేన్. ఎన్నో రోజుల నుంచి కన్నీరు కార్చిన ఆ కన్నీటి ప్రతిఫలం ఈ రోజు చూడబోతున్నారు మీరు. ఎన్నాళ్ళు గాయపడతావు, ఎన్నాళ్ళు నలిగిపోతావు, శివుడి పోయిన నన్ను ఎవరేం చేయలేరని చెప్తారు కబుర్లు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. కానీ శివుడిపోయి అన్నాన్ని ఎలాగో శివుడిపోదనుకుంటారు, కానీ మరలా క్రొత్త బియ్యం, క్రొత్త ఆహారం పెట్టేవాడే అద్భుతమైన మహాదేవుడు నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. నా సాక్ష్యం చాలా పెద్ద పొడుగు ఉంటుంది, చాలా సాక్ష్యం ఉంటుందండి. కానీ మీకు ఒక వర్తమానం ఇచ్చి మీ అందరికీ మనసారా ప్రార్థన చేయాలని ఉంది. ప్రార్థన అంటే దీవించండి, ఆశీర్వదించండి. అయిపోయి విమర్శించలేదండి అయ్యారు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు నాకు కూడా వచ్చిన ఒక బిడ్డతో ఆ రూమ్లోనే మాట్లాడాను. 3 years నుంచి నువ్వు చాలా గాయపరచబడి నలిగిపోయి ఉన్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ ఎడల 3 అద్భుతాలు చేయబోతున్నాడని ప్రవచనం చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. మార్టేరు మార్టేరంతా కదిలి రాబోతుంది ఈ పరిచర్యలోనికి. హల్లెలూయా. విస్తరణ రాబోతున్నాయి. ఆమేన్. వెళ్ళిపోయిన వాళ్ళందరూ మరలా ఒక్కొక్కరు 12 మంది నాకు రాబోతున్నారు. In power of the Holy Spirit. Recover. Hallelujah. మా నాన్న అన్నాడు, ఏ ఆ ఫోటోలు తీశారంటే కుదరదు అన్నాడు. అప్పుడు నేనన్నాను, రోగమన్నా రావాలి, డబ్బన్నా పోవాలి, అప్పుడు దాకా దేవుడు గుర్తుకురాడు అని అన్నాను. అలా అన్నందుకు డబ్బు పోదలే, ఎందుకంటే యేసయ్య నమ్ముకున్నా, నాకు మారు మనసు వచ్చి మా అమ్మగారు నేను సువార్త ప్రకటిస్తున్నప్పుడు మా అమ్మగారు 89 మంది కుటుంబాలను ఆత్మలను ప్రభువులకు రక్షించింది. మరి మీరేం చేస్తున్నారంటే పక్క ఆవిడ దగ్గర పగులుతావే, దూరంగా ఉన్నవే, పగలు కలాగా ఈ కార్యక్రమంలో ఉన్నారా? మా బ్రాహ్మణులు అంటే నేను బ్రాహ్మణుని కాదండి, మా బ్రాహ్మణులు మాకు పూజలు చేసి పునస్కారాలు చేసే బ్రాహ్మణులు మేము రక్షించుకున్నాం. మా బట్టలు ఉతికే శాఖలను రక్షించుకున్నాం. క్షవరం వేసే మంగళను రక్షించుకున్నాం. హల్లెలూయా. మా దగ్గర 16 మంది పాలేరు పని చేసిన వారి కుటుంబాలన్నింటినీ రక్షించుకున్నాం. మొత్తం మా అమ్మగారి ద్వారా, ఆవిడ చదువుకోలేదు, చదువు లేదు, ఏం లేదు, ఒక్కటి మాత్రం తెలుసు ఏంటంటే అయ్యగారు చెప్పిన వర్తమానం గుండెల నిండా నింపుకోవడం మాత్రమే తెలుసు.
హల్లెలూయా. ఈ దినాల్లో చెరువులోకి వెళ్ళి వలతలేదు ఎవడున్నాయి. హల్లెలూయా. సముద్రం దగ్గరికి ముందే వెళ్తలేదు, వచ్చేసి ఎక్కడ వేస్తున్నారంటే బుట్ట మీద వేస్తున్నారు వల. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయ్యా రెవరెండ్ డాక్టర్ రవికుమార్ గారు, దేవుడు ప్రపంచాన్ని మీకోసం తెరిచి ఉంచాడు. 12 దేశాల నుంచి ఇక్కడికి అనేకమైన దీవెనలు వస్తూ ఉన్నాయి, ఇంకా రాబోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఆమేన్. ఇక్కడ ఈ వరుసలో నెంబరుగా ఒక కుమార్తె నాకు కనబడుతుంది. కుమార్తె రాణి, దేవుడు నిన్ను బలమైనటువంటి దీవెనలతో నింపబోతున్నాడు. అల్ప రెండక సత్రమరు ఎలరబ. హల్లెలూయా. నన్ను చూసేవారు కొంతమంది, వివేచించేవారు కొంతమంది, డౌట్ పడేవారు కొంతమంది. అన్ని డౌట్లు క్లియర్ చేసి వెళ్తాను ఇవాళ. చప్పట్ల. హల్లెలూయా, హల్లెలూయా. వేదాలు, ఉపనిషత్తులు బ్రాహ్మణుల ఇంట్లో ఉండవు అన్ని గ్రంథాలు. నా ఇంటి నిండా నా ఒక లైబ్రరీయే. హల్లెలూయా. ఓ లైబ్రరీలాగా మొత్తం పుస్తకాలన్నీ చదివి చతుర్వేదాలన్నీ కంఠపాఠంలాగా నేర్చుకుని, హల్లెలూయా, అనపర్తిలో బ్రాహ్మణుల వీధిలో మీటింగ్ పెడితే, హల్లెలూయా, అరే నాయన మా అన్నంలో మట్టి కొట్టుకురా బాబు అని చెప్పి పెద్దలతో మాట్లాడి అధికారులతో మాట్లాడి రెండో రోజు నన్ను పంపించేయడానికి ట్రై చేశారు. అప్పుడు ఒక పంతులు గారు వచ్చారు. ఏమో పెద్దహజీ, ఏమిటి ఏమిటి గొడవ, ఏమిటి, ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, మా గ్రంథాలు చెప్తే ఏంటంటే, వాళ్ళ కూతురికి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళ కూతురికి పెళ్ళి అవ్వలేదు, వయసు అప్పుడే 38 వచ్చేసింది. వెంటనే నిలబడి మీ కుమార్తెకి 38 సంవత్సరాలు రన్నింగ్లో ఉంది, పెళ్ళి అవ్వలేదు, ఒక కుటుంబం ద్వారా వచ్చారు, మీరు కొన్ని తగులు పడ్డారు, 2 స్థలాలు మీకు ఉన్నాయని చెప్తుంటే, నువ్వు జ్యోతిష్కుడువా లేకపోతే పాస్టర్వా ఏంటి, నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ అంటే, నజరేయుడైన యేసయ్య చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభువారు 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని హల్లెలూయా అధికారం ఇచ్చాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మార్కు 10లో అధికారం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక మీ విషయం తెలుసా, మన వాళ్ళు మన దొరలందరూ ఇంటికాడ ఉంటారు. ఎవరు సపరేట్
పతిదేవుళ్ళు.
ప్రియమైన భర్తలు వాళ్ళ డ్యూటీలో వాళ్ళు ఉంటారు ఇంటికాడ.
ఏమండి అలా ఎగరుతున్నారంటే రావచ్చు కదా. నువ్వు వెళ్ళే బోల్ పని ఉందా మానవ నేనా అలా నేను పంపుతున్నాను, నేనా వెళ్ళొచ్చు కదా అంటాడు. అలాగే మా నాన్న కూడా యాక్ట్ చేసాడు. ఎలాగంటే హల్లెలూయా, లోన మాత్రం మా అమ్మగారు దేవుడి మీద ఉండేది. హల్లెలూయా. లోన ఉండేది, మా అమ్మగారు దేవుడి మీద ఉండేది, నేను అమ్మ కూడా దేవుడి మీద ఉండేది. పైకి ఏంటంటే పేటలో పెద్ద అయినా హల్లెలూయా, అందరూ రామాయణం కట్టించాడు కదా, ఇంకా బిల్డప్ అయినా హల్లెలూయా. పొలం వెళ్ళిపోయి శుభ్రంగా పాలు తీసుకుని పెద్ద ములగ చెట్టు ఉంది మాకు. ఆ ములగ.